తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
S L B C tunnel ప్రమాద ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. పదహారవ రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా సాగుతోంది. ఫిబ్రవరి ఇరవై రెండున ప్రమాదం జరగ్గా అందులో ఎనిమిది మంది చిక్కుకుపోయారు. టన్నెల్లో గల్లంతైన వారిని గుర్తించడంలో తాజాగా కొంత పురోగతి లభించింది. ప్రమాదం జరిగిన వంద మీటర్ల దూరంలో డి టూ పాయింట్లో మనుషుల ఆనవాళ్లను కేరళ కేడవర్ డాగ్స్ స్క్వాడ్ గుర్తించినట్లుగా తెలిసింది. టీబీఎం మెషిన్ ఎడమ పక్కన ఓ మృతదేహానికి సంబంధించిన చేయి కనిపించినట్లు తెలిసింది. మరోపక్క జీపీఆర్ కేడవర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశాల్లో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం ప్రస్తుతం తవ్వకాలు ముమ్మరం చేశారు. ఏ ప్రమాదంలో సిబ్బంది జాగ్రత్తగా మట్టిని తొలగిస్తున్నారు. మృతదేహం పూర్తిగా కాంక్రీట్లో కూరుకుపోయి ఉన్నట్లు తెలిసింది. డ్రిల్లింగ్ ద్వారానే శరీరాలను బయటకి తీసేందుకు సాధ్యమవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ రెస్క్యూ ఆపరేషన్లో నూట ముప్పై మంది నిపుణుల బృందం పాల్గొంది. ఇక ఎస్ఎల్బీసీ ప్రమాద స్థలం వద్ద సహాయక చర్యలపై ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న సమీక్ష నిర్వహించారు. టన్నెల్ మొత్తం పొడవు పద్నాలుగు కిలోమీటర్లు కాగా పదమూడు పాయింట్ తొమ్మిది ఐదు సున్నా మీటర్ల వరకు క్లియర్ గా ఉందన్నారు. జీరో పాయింట్ వద్ద చివరి యాభై మీటర్లు సంక్లిష్టంగా ఉందని చెప్పారు. చివరి యాభై మీటర్లలో సహాయక చర్యలు చేపట్టేందుకు ఇబ్బందులు వస్తున్నాయని తెలిపారు. అక్కడ సహాయక చర్యలు చేపడితే రెస్క్యూ ఆపరేషన్ చేసేవారికి కూడా ప్రమాదమేనని అన్నారు. కేరళ జాగిలాలతో అన్వేషిస్తే ఒకచోట ముగ్గురున్నట్లుగా గుర్తించామని అన్నారు. రెస్క్యూలో భాగంగా రోబోల సహాయంతో సహాయక చర్యలు చేపట్టాలని చూస్తున్నామన్నారు. ఈ నెల పదకొండున ముఖ్యమంత్రి స్థాయిలో మరోసారి ప్రమాద ఘటన సహాయక చర్యలపై రివ్యూ ఉంటుందని చెప్పారు. ఆచూకీ తెలియకుండా పోయిన వారి కుటుంబాలను ఆదుకుంటామని మంత్రి ఉత్తమ్ హామీనిచ్చారు.
ముఖ్యమంత్రి గారి స్థాయిలో మరి వారు ఇక్కడ రావడమా, హైదరాబాద్లో పదకొండో తారీఖు సమీక్ష ఉంటుంది. ఆ తర్వాత మేము ఒక ప్రకటన చేస్తాం. క్యాడవర్ డాగ్స్ మూడు మరి శరీరాలు ఉండే చోట ఆ ఇండికేషన్ ఉంది. అక్కడ ఆ ఉత్తరకాశీ నుంచి వచ్చిన రాయట్ మైనర్స్ వాళ్ళు తవ్వుతున్నారు. బహుశా రేపటి వరకు తెలుస్తుంది
అంటే పరిహారం విషయంలో ఏమన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా సార్?
తప్పనిసరిగా. అంటే మేము వాళ్ళు ఇక లేరు అనే ఒక నిర్దిష్టమైన డెసిషన్కి వచ్చినప్పుడు మంచి స్థాయిలో కంపెన్సేషన్ ఇవ్వదు కాబట్టి.
లోపల ఇంకొంచెం క్రిటికల్ గానే ఉందంట కదా, ఆ టన్నెల్ అంతా కూడా క్రాక్స్ వచ్చినాయి అంటున్నారు.
సార్, ఇంకా ఎన్ని మీటర్ల ఎన్ని మీటర్ల మట్టి ఉంది?
లోపలికి వెళ్ళే రెస్క్యూ టీమ్స్ జాగ్రత్త.
ఎంత క్యూ ఎన్ని క్యూబిక్ మీటర్ల మట్టి ఉంది సార్?
అంటే యా యాభై ఇప్పుడు పద్నాలుగు కిలోమీటర్ టనల్ ఇది. పద్నాలుగు కిలోమీటర్ పదమూడు కిలోమీటర్ల తొమ్మిది వందల యాభై మీటర్ల వరకు ఇప్పుడు అంతా క్లియర్గా ఉంది. చివరి యాభై మీటర్లలో ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ చేయడము, ఎవరైతే లోపల పోతారో వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా లైఫ్ రిస్క్ ఉందనేది ఇప్పుడు ఎక్స్పర్ట్ చెప్తున్న విషయం. అందుకోసమే రోబోస్ తెప్పించాము. రేపటి నుంచి రోబోస్ కూడా పనిచేస్తాయి.
ఇక మరోపక్క టీబీఎం ముందు భాగంలో దుర్వాసన వస్తుందని చెప్తున్నారు. దీంతో కార్మికులు ఇదే చోట ఉండొచ్చని అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. టన్నెల్లో జేసీబీని ఉపయోగిస్తున్నాయి రెస్క్యూ బృందాలు. ఇక అటు ఎస్ఎల్బీసీ టన్నెల్లో ముక్కలు ముక్కలుగా టీబీఎం మిషన్ వస్తోంది. మిషన్ను కట్టర్తో కట్ చేశాయి రెస్క్యూ టీమ్స్. మిషన్ పార్ట్లను సహాయకులు బయటకు పంపిస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తయితే కార్మికుల ఆచూకీపై కొలిక్కి వచ్చే అవకాశం ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే SLBC tunnel వద్ద భయాందోళనకర పరిస్థితులైతే నెలకొన్నాయి. ఇప్పటికే టన్నెల్లో చిక్కుకున్న వారి కోసం పన్నెండు రెస్క్యూ టీంలు శ్రమిస్తున్నాయి. దాదాపుగా పదిహేను వందల టన్నుల బరువు, నూట యాభై మీటర్ల పొడవున్న టన్నెల్ను తవ్వితే మట్టి రాళ్లు పడే ప్రమాదం ఉందని రెస్క్యూ టీంలు అంచనా వేస్తున్నాయి. ఇక పూర్తి స్థాయిలో టన్నెల్లో చిక్కుకున్న వారి ఆచూకీ లభ్యం కావాలంటే మరో రెండు రోజులు టైం పట్టే ఛాన్స్ కనిపిస్తోంది.